ప్రతిధ్వనికి స్వాగతం. భారతదేశంలో మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బాల్య వివాహాలు పెద్ద సామాజిక ముప్పుగా మారాయి. ఇది ఎప్పటినుంచో వింటున్న సమస్యగానే అనిపించొచ్చు. కానీ ఏళ్లు గడిచినా కష్టం తీరకపోగా బాలికా సంరక్షణలో అదో అడ్డుగోడగానే ఉంటోందనేది అందరి ఆవేదన. ఇప్పుడు యూనిసెఫ్ కూడా అదే మాట చెబుతోంది. తెలుగునాట బాల్య వివాహాలు అరికట్టేందుకు, సామాజిక మార్పు తీసుకుని వచ్చేందుకు ప్రత్యేక కార్యక్రమాలు తీసుకొచ్చి అమలు చేయాలని అంటోంది. మరి ఈ విషయంలో ప్రత్యేకించి తెలంగాణ పరిస్థితి ఏంటి? జిల్లాల వారీగా బాల్య వివాహాల సమస్య ఎలా ఉంది? పరిష్కారాలు ఏంటి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు అందే వెంకటేశ్వర్లు గారు, Association for Voluntary Action state coordinator, అలాగే కె సుమలత గారు, Gramya Resource Centre for Women executive director. Sumalatha గారు, వెంకటేశ్వర్లు గారు నమస్తే అండి. వెంకటేశ్వర్లు గారు, మీతో స్టార్ట్ చేద్దాం.
నమస్తే అండి.
వెంకటేశ్వర్లు గారు, గడిచిన 20 సంవత్సరాల్లో చూస్తే తెలుగు రాష్ట్రాల్లో బాల్య వివాహాలు పెరిగాయి అంటోంది యూనిసెఫ్. మరి ఈ విషయంలో అసలు రాష్ట్రంలో పరిస్థితి ఏంటి?
ముఖ్యంగా యునిసెఫ్ 2023లో ఇచ్చిన స్టడీ ప్రకారం ఏంటంటే బాల్య వివాహాలు అనేది చాలా పెరిగాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో గణనీయంగా పెరిగినాయని తెలియజేయడం జరిగింది. సేమ్ ఏదైనా నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే కూడా రీసెంట్గా 2021లో ఇచ్చిన సర్వేలో కూడా బాల్య వివాహాల శాతం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలోని దాదాపు 18 జిల్లాల్లో, ఎందుకంటే నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే 5 ప్రకారం అది 2019 to 21 వరకు చేయడం జరిగింది. ఇది గవర్నమెంట్ స్టడీ కాబట్టి దీంట్లో కూడా ఏమని చెప్పారంటే దాదాపు తెలుగు మొత్తం దేశం మీద చైల్డ్ మ్యారేజ్ శాతం అనేది 23.3 ఉంటే మన తెలంగాణ రాష్ట్రంలోని 18 జిల్లాలు అవుట్ ఆఫ్ 33 డిస్ట్రిక్ట్స్లో 18 జిల్లాలు యావరేజ్ కంటే ఎబోగా ఉన్నాయని చెప్పారు. ముఖ్యంగా మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే వికారాబాద్, ఖమ్మం, ఈ జోగులాంబ గద్వాల్, అదేవిధంగా నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాల్లో అత్యధికంగా ఉన్నాయి. అంటే దాదాపు వికారాబాద్లో మాత్రం నేషనల్ యావరేజ్ కంటే 100 లోపు ర్యాంక్లోనే ఉంది. అంటే హైయెస్ట్ చైల్డ్ మ్యారేజ్ ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ప్రతి నిమిషానికి ఒక 28 చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్నాయని చెప్పి మన NFHS study ద్వారా మనకు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది రాష్ట్రం దేశవ్యాప్తంగా చూస్తే కొంచెం తగ్గుదల అన్నట్టు కనపడ్డది. కానీ మన రాష్ట్రంలో ఈ యొక్క చైల్డ్ మ్యారేజ్ విషయం అనేది చాలా గణనీయంగా పెరిగినట్టు ఈ యునిసెఫ్ సర్వే తెలియజేస్తుంది. ఎందుకంటే మన గత 20 సంవత్సరాల్లో NFHS 3 data 2005-6లో, అదే మొన్న చేసిన 5 డేటా 2019-21 తీసుకుంటే అప్పుడు ఎంత 44.7 నుంచి నేషనల్ యావరేజ్ అనేది 44.7 నుంచి 23.3, దాదాపు 21% తగ్గింది. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క చైల్డ్ మ్యారేజ్ శాతం అనేది చాలా ఎక్కువగా ఉంది. దీన్ని ఏంటంటే వివిధ కారణాలు ఉండొచ్చు. ఎందుకంటే ఈ స్టడీ చేసినప్పుడు మన కరోనా సంబంధించిన విషయాలే కావచ్చు, కొంత అవగాహన అవేర్నెస్ అని తగ్గిందా అని చెప్పలేం. కానీ మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో, మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలుగు రాష్ట్రాలు ఎక్కువగా ఉన్నాయి. రెండు రాష్ట్రాలు, అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అత్యధిక కూడా చైల్డ్ మ్యారేజ్ అవుతున్నట్టు రిపోర్ట్ అవుతుంది. దక్షిణ రాష్ట్రంలో కాదు, దేశంలో కూడా మన రెండు రాష్ట్రాలు ప్రధానంగా చైల్డ్ మ్యారేజ్ ఎక్కువ జరుగుతుందని తెలియజేయడం జరిగింది.
ఓకే,
దీనికి ప్రధానంగా సరైన అవగాహన లేకపోవడం, సిస్టమ్స్ సరైన కోఆర్డినేషన్తో ఎక్కువ స్ట్రాంగ్గా పనిచేయకపోవడం కూడా ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు.
రైట్ అండి. సుమలత గారు, బాల్య వివాహాలు అరికట్టేందుకు అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయి. అయినా కూడా సమస్య ఎందుకు ఇంత ఇలా పెరుగుతోంది? కారణం ఏంటంటారు?
ఎందుకంటే అండి, మనకి సంక్షేమ పథకాలు ఉన్నాయి. కానీ అవి గ్రామ స్థాయి వరకు వెళ్ళినప్పుడు అవి ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతున్నాయి అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే ఇప్పుడు మనకి 1098 చైల్డ్ లైన్ సర్వీసెస్ ఉన్నాయి, ICPS unit ఉంది, ఇదంతా ఉంది. మనకి చైల్డ్ మ్యారేజ్ వన్స్ జరుగుతుంది అని తెలిసినప్పుడు చైల్డ్ మ్యారేజ్ ఆపడానికి వెళ్తున్నాము, వాళ్ళతోని రైటింగ్ లో మేము మ్యారేజ్ చెయ్యము అని చెప్పేసి వాళ్ళతోని రాయించుకుంటున్నారు, రిటర్న్ వచ్చేస్తున్నాం. కానీ తర్వాత నిజానికి ఆ చైల్డ్ సిచ్యువేషన్ ఏంటి, అక్కడ ఏం జరుగుతుంది, నిజంగా చైల్డ్ మ్యారేజ్ ఆగిందా, లేదంటే ఆ అమ్మాయిని వేరే ప్లేస్ కి ఎక్కడికన్నా తరలించి పెళ్లి చేశారా అనేది తర్వాత మనకి అక్కడ ఒకటి కమ్యూనికేషన్ అనేది చాలా గ్యాప్ కనిపిస్తుంది. ప్రతి జిల్లాలో కూడా అలానే ఉంది సిచ్యువేషన్. సో ఇలా ఈ సంక్షేమ పథకాలు మనకి ఉన్నప్పటికీ అవి ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతున్నాయి, నిజంగా గ్రామ స్థాయి వరకు ఎంతవరకు వెళ్తున్నాయి అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇప్పుడు చూస్తున్న నిన్న మొన్న గడిచిన సీజన్ లో గనక చైల్డ్ మ్యారేజ్ సీజన్ లో చూస్తే ఒక్క ఏరియాలో నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మేము పనిచేసే దగ్గర నల్గొండ జిల్లాలో ఎక్కడైతే దేవరకొండలో మేము పనిచేస్తున్నామో అక్కడ ఈ ఉన్నటువంటి కమ్యూనిటీ పిల్లల ద్వారా 59 చైల్డ్ మ్యారేజెస్ అనేది గుర్తించడం జరిగింది. అంటే చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది అని ఆన్ the spot మనకి తెలిసినప్పుడు యాక్ట్ చేయడం వేరు, ఆడ పేరుకు మనం రాసుకొని వచ్చామా, చైల్డ్ మ్యారేజ్ స్టాప్ చేసామా ఆన్ స్పాట్. కానీ నెక్స్ట్ 1 వీక్ 10 డేస్ గ్యాప్ లో ఆ ఫ్యామిలీస్ వేరు వేరు ప్లేసులకు వెళ్ళి మళ్ళీ మ్యారేజెస్ చేస్తున్నారు. తర్వాత ఎప్పుడో 2 నెలలకి 3 నెలలకి తిరిగి వచ్చేసి ఆ మా అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది అని చెప్పేసి చెప్పేస్తున్నారు అనమాట. సో అది ఎటు రికార్డ్స్ లో కానీ ఎక్కడా కూడా మనకి ఆపినట్టు కనిపిస్తుంది, కానీ మనకి ఎక్కడా కూడా ఆ చైల్డ్ మ్యారేజ్ మాత్రం ఆగట్లేదు. అది మాత్రం ఫ్యాక్ట్ అండి.
ఓకే. వెంకటేశ్వర్లు గారు, తెలంగాణలో జగిత్యాల, కామారెడ్డి, మెదక్, రంగారెడ్డి ఇలాగే మీరు చాలా 18 జిల్లాల వరకు ఉన్నాయని చెప్పారు. ఇలా బాల్య వివాహాలు ఎక్కువ అవుతున్న జిల్లాల జాబితా ఇచ్చింది యూనిసెఫ్ కూడా. అక్కడే ఎందుకు ఎక్కువ నమోదవుతున్నాయి?
ప్రధానంగా బాల్య వివాహాలు జరిగినప్పుడు ఏంటంటే ఓన్లీ ప్రివెన్షన్ కోసమని ఆపడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే కొన్ని బాల్య వివాహాలు ఆల్రెడీ జరిగినాయి కూడా ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. బాల్య వివాహ నిరోధక చట్టం 2006 ప్రకారం ఏంటంటే ఒకవేళ బాల్య వివాహం అని నిర్వర్తించినా వాటి మీద కంపల్సరీ లీగల్ యాక్షన్స్ అనేవి తక్కువైపోయినాయి. ఇంతకుముందు ఏంటంటే చెప్పినట్టు చైల్డ్ మ్యారేజ్ సంబంధించి ఏదైనా పెళ్లి జరుగుతుందని తెలిసినా, జరిగిందని తెలిసినా ఏం చేస్తున్నాము మనం, మన సంబంధిత జిల్లా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు వాళ్ళని ప్రొడ్యూస్ చేస్తారు. చేసినప్పుడు ఆ ఇరువురు తల్లిదండ్రుల గురించి పిలిచి కానివ్వండి, అమ్మాయితో కౌన్సిలింగ్ చేసి కానీ అమ్మాయి పెళ్లి చేయమని రాయించుకుంటున్నారు. ఇక్కడ ఇమీడియట్ ఏమవుతుంది, ఆ అమ్మాయిని తీసుకొచ్చి వేరే గ్రామంలో కావచ్చు, వేరే జిల్లాకు కావచ్చు, వేరే ప్రాంతానికి వెళ్ళి మ్యారేజ్ చేస్తూ వస్తున్నారు. కొన్ని రోజులు దూరంగా పెడుతున్నారు. దాని మీద సరైన ఫాలో అప్ లేదు. ఇక్కడ ఏమవుతుందంటే మళ్ళీ ఇంకొకటి ఏంది, లీగల్ యాక్షన్స్ అనేది ఎక్కడ జరగట్లేదు. ఈ చట్ట ప్రకారం ఏం చెప్తుందంటే బాల్య వివాహాలు చేయడమే కాదు, చేసుకున్న వారే కాదు, దాన్ని ప్రోత్సహించిన, ఆ మ్యారేజ్కి సహకరించిన, ఆ మ్యారేజ్లో పాల్గొన్న వాళ్ళు కూడా దీంట్లో ముద్దాయిలుగా చట్టం చెప్తుంది. ఇప్పటి వరకు చైల్డ్ మ్యారేజ్ సంబంధించి కేసులు అనేవి రికార్డ్ అయిన రిపోర్ట్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి మన రాష్ట్రంలో. కాకపోతే ఏం చేస్తున్నాం, ఓన్లీ ప్రివెన్షన్ కోసము అవేర్నెస్ చెప్తున్నాము, కౌన్సిలింగ్ చేసి ఆపుతున్నాము. కానీ ఒక ప్రాంతంలో కాకుండా వేరే ప్రాంతం. ఇక్కడ ముఖ్యంగా మనం తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడుతున్న ఒకటి చెప్పాలి. ప్రభుత్వం కూడా, మన తెలంగాణ ప్రభుత్వం కూడా మనకేంటంటే బాల్య వివాహాల నిరోధం సంబంధించో ఏదో ఒక సంక్షేమ పథకం కింద ఈ షాదీ ముబారకు ఈ సంబంధించి కానివ్వండి, ఈ పిల్లలకు సంబంధించి ఏదైనా వివాహం వయసు అంటే 18 సంవత్సరాలు నిండిన తర్వాత పెళ్లి చేసుకుంటే అమ్మాయికి 1 లక్ష రూపాయల పథకం ఇస్తారు. అన్ని జిల్లాల్లో అమలు జరుగుతుంది. దాదాపు 100% దాదాపు ఎవరైతే బెనిఫిషియరీ అందరు తీసుకున్నారు. అయినా కూడా ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో 18 జిల్లాలు నేషనల్ యావరేజ్ కంటే ఎబోవ్ ఉన్నాయంటే ఇక్కడ ఎక్కడో సంథింగ్ గ్యాప్ జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ జరుగుతుంది, ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి ఒక్క పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మాయి యొక్క ఏజ్ ఏదైతే ఉందో వాటిని కంపల్సరీ ఆధార్ సెంటర్కి వెళ్తున్నారు, ఆధార్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని చేంజ్ చేస్తున్నారు. ఈ విధంగా తీసుకొచ్చినప్పుడు ఏమవుతుంది, ఆధార్ సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళ బెనిఫిట్స్ అయితే పొందుతున్నారు. నేను ఏమంటున్నానంటే ఏదైతే ఎక్కడైతే చైల్డ్ మ్యారేజ్ సంబంధించి సమాచారం తెలియగానే ఒకవేళ చేసుకున్నారు అని తెలిస్తే అన్ని సంస్థలు, not only ఒక స్వచ్ఛంద సంస్థలే కాకుండా ప్రభుత్వం ఒకటే కాకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి పనిచేస్తే తప్పకుండా ఎవరైనా చైల్డ్ మ్యారేజ్ చేస్తే కొంచెం భయం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే హ్యుమానిటీ గ్రౌండ్ కదా, అమ్మాయి విషయం కదా అంటున్నారు. కానీ ఇక్కడ ఏం చెప్తూ చట్ట ప్రకారము 18 సంవత్సరాల్లో పిల్లలు అంటే పాక్సో చట్టం మన protection of children from sexual offences act ప్రకారము 18 సంవత్సరాల్లో పిల్లలకు లైంగికంగా వాళ్ళకి కన్సెంట్ కావచ్చు, వితౌట్ కన్సెంట్ వాళ్ళతో ఒకవేళ అఫెన్స్ జరిగితే తప్పకుండా అది పాక్సో కిందకు వస్తుంది. అంటే ఏంది, ఇక్కడ బాల్య వివాహం చేస్తున్నారంటే అత్యాచారం కిందకైనా ట్రీట్ చేయాల్సి వస్తుంది.
ఇలాంటి సందర్భంలో పాక్సో యాక్ట్ కూడా ఇలా ఇంప్లికేట్ అయిపోతుంది. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా వీటి మీద సరైన అవగాహన కల్పిస్తూ ఏవైనా కొన్ని చైల్డ్ మ్యారేజ్లు ఇన్ని ఇన్ని అవేర్నెస్ కార్యక్రమాలు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ పెద్ద ఎత్తున చేస్తుంది, స్వచ్ఛంద సంస్థలు చేస్తున్నాయి, వివిధ అవేర్నెస్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నారు, అయినా జరుగుతున్నాయి. కానీ జరిగిన వాళ్ళకి ఏదైనా లీగల్ యాక్షన్ చేసుకుంటే తప్పకుండా వీటి కొద్దిగా అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో డిపార్ట్మెంట్స్ కొంచెం కోఆర్డినేషన్తో కలిసి అన్ని డిపార్ట్మెంట్స్ దీన్ని కలిసి దీన్ని ప్రివెంట్ చేస్తే తప్పకుండా వీటి తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే సుమలత గారు, ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా చూస్తే 20 to 24 age మధ్య ఉన్న వాళ్ళలో బాల్య వివాహాల బారిన పడ్డవాళ్ళు 23.5% అంటోంది యూనిసెఫ్. అసలు ఈ అంకెలు ఏం చెప్తున్నాయండి?
ఈ అంకెలు ఏం చెప్తున్నాయంటే మేడం, అసలు మనకి ఈ ఆడపిల్లల పరిస్థితి ఎంత ప్రమాదకరంగా ఉంది మన రాష్ట్రంలో అనేది చాలా క్లియర్ గా చెప్తున్నాయి ఒకటి. ఇంకొకటి ఏంటి అని అంటే, ఇవన్నీ మనము ఇందాక సార్ మీకు మీ మాట్లాడుతున్నట్లుగా ఇవన్నీ సంక్షేమ పథకాల అభివృద్ధిలో భాగంగా మనం ఫస్ట్ పిల్లలకి, ఆడపిల్లలకి చైల్డ్ మ్యారేజెస్ జరగడానికి కారణాలు ఏంటి అనేది ముందు ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలండి. ఆలోచించి దానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకోవాలి. ఏంటి, ఇప్పుడు గ్రామ స్థాయిలో గనక చూస్తే పిల్లల్ని చదివిస్తున్నారు, 10th class, inter కూడా అయిపోవట్లేదు, 10th class వరకే. ఎందుకు అనంటే వాళ్ళకి అంతవరకు మాత్రమే గవర్నమెంట్ హాస్టల్స్ కానీ అవి కానీ యాక్సెస్ ఉన్నాయి. ఆ తర్వాత ఒక అమ్మాయి హైయర్ ఎడ్యుకేషన్ కి వెళ్ళాలి అని అంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎక్కడిది, వాళ్ళు రెగ్యులర్ హాస్టల్ ఫెసిలిటీ ఉండదు. రెగ్యులర్ గా అందరి పిల్లలకి హాస్టల్స్ సరిపోయి అన్ని లేవు, మనకి హాస్టల్ ఫెసిలిటీ లేదు. ఒకవేళ వాళ్ళ ఊరు నుంచి ఇంకొక టౌన్ కి వచ్చి చదువుకోవాలి అని అంటే ట్రాన్స్పోర్ట్ సౌకర్యం లేదు. అలాంటప్పుడు వాళ్ళు హైయర్ పేరెంట్స్ అందుకే భయపడుతున్నారు. ఏంటి అని అంటే మేము ఎక్కడ ఉంచడం ఎందుకు, ఎక్కడ ఉంచాలి, అదేదో పెళ్లి చేస్తే అయిపోతది కదా. ఇంకోటి పావర్టీ, ఒక పక్క మనకి పావర్టీ ఒకటి, సరిపోయే అన్ని సౌకర్యాలు ఆడపిల్లలకి స్పెషల్ గా కల్పించకపోవడం ఒకటి. తర్వాత ఈ ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళే దగ్గర సరైనటువంటి టాయిలెట్స్ కానీ శానిటేషన్ ఇవన్నీ కూడా కనీసం అందుబాటులో లేవు. ఇవన్నిటి దృష్ట్యా ఏం చేస్తున్నారు అని అంటే పేరెంట్స్ పెళ్ళే ముఖ్యమైంది, పెళ్లి చేసేస్తే వాళ్ళ సేఫ్టీనెస్ ఏదో వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ హస్బెండ్ బాధ్యత అన్నట్లుగా ఆలోచిస్తున్నారు పేరెంట్స్ కూడా. ఎక్కువగా సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు ఇవి ఎక్కువగా ఆలోచించి ఆడపిల్లల్ని ఎలా అంటే మా ఇక్కడ నుంచి పంపించేస్తే వాళ్ళు ఏదో అక్కడ చదువు అంటే వాళ్ళు చదివించుకొనియండి, పెళ్ళైన తర్వాత ఏదన్నా చేసుకొనివ్వండి, అప్పు చేసామా పెళ్లి చేసామా పిల్లని అక్కడికి పంపించేసామా, వాళ్ళ బాధ్యత వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ బాధ్యత వదిలించుకున్నామా.
వాళ్ళ బాధ్యత వదిలించుకున్నామా?
కానీ ఆడపిల్ల పరిస్థితి ఎలా అవుతుంటే ఆరోగ్యపరంగా కానివ్వండి, శారీరకంగా మానసికంగా కూడా ఆ అమ్మాయి ఎంత కృంగిపోతుంది అనేది మనకి ఒక యూనిసెఫ్ ఒక్కటే కాదు, మనకి అంతకుముందు ఎంవీఎఫ్ స్టడీ కూడా మనకి లెక్కలు చెప్తున్నాయి. ఏంటి అని అంటే ఆడపిల్లలు అందరూ కూడా వాళ్ళు ఒక 20 ఇయర్స్ లోపు పిల్లల్ని మ్యారేజ్ అయిన వాళ్ళని స్టడీ చేస్తే 100 మంది పిల్లల్ని చూసుకుంటే వాళ్ళు 96 మంది ఆడపిల్లలు మేము హ్యాపీగా లేము, మేము సంతోషంగా ఎక్కడా కూడా మా హస్బెండ్స్ తో మేము లేము, అత్తగారి ఫ్యామిలీస్ లో మేము ఎక్కడా మేము మాకు నచ్చినట్టుగా మేము బతకట్లేదు, మా పరిస్థితి ఇలా ఉంది అని లబోదిబోమని ఏడుస్తున్న పిల్లలు ఉన్నారు చాలా మంది. అంటే అది ఇంకా ఇంకా పెరిగిపోతుంది. ఒక NFHS 4, 5 ఆ టైంలో గనక మనం చూస్తే NFHS 4 data less than 10% child marriages జరుగుతున్న స్టేట్స్ ఏమో మనకి అప్పుడు ఒక 4 స్టేట్స్ దాకా కనిపించాయి.
ఓకే సుమలత గారు, Pratidhwani తిరిగి స్వాగతం.
NFHS
వెంకటేశ్వర్లు గారు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనే కాదు, దేశంలో ప్రతి నిమిషం కూడా ముగ్గురు బాలికలు పెళ్లి పంజరంలో చిక్కుకుంటున్నారని ఆ మధ్య వచ్చిన ఐసీపీ నివేదిక కూడా చెప్పింది. అంటే ఏ ఏ రాష్ట్రాల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది, మరి బాగున్న చోట్ల అసలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ముఖ్యంగా ఇండియా చైల్డ్ ప్రొటెక్షన్ అనే సంస్థ చేసిన నివేదిక ప్రకారం ఏంటంటే ఈ సంవత్సరానికి 1.5 మిలియన్ అమ్మాయిల యొక్క పెళ్లి, 10 లక్షల చిల్లర 15 లక్షల మంది అమ్మాయిల యొక్క బాల్య వివాహాలు జరుగుతున్నాయనే నివేదిక తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ బాల్య వివాహాలు అనేది ఎక్కువగా దాదాపు ఒక 60% అనేది ఒక 257 డిస్ట్రిక్ట్స్లో ఎక్కువ జరుగుతున్నాయి చైల్డ్ మ్యారేజ్ అనేది. ముఖ్యంగా ఇది చెప్పాలనుకుంటే మా వెస్ట్ బెంగాల్, బీహార్, జార్ఖండ్, అదేవిధంగా అస్సాం, AP, Telangana ఈ రాష్ట్రాల్లో మేజర్గా కొన్ని జిల్లాల్లో దాదాపు ఒక 257 డిస్ట్రిక్ట్స్లో ఏవైతే ఉందో బాల్య వివాహాలు అనేది ఎక్కువ జరుగుతుందని రిపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ అని చెప్పి వాళ్ళు ఏంటంటే కొంత గ్రూప్ ఆఫ్ ఎన్జిఓస్ వీళ్ళందరూ కలిసి దాదాపు దేశంలోని ఈ హై ప్రివలెన్స్ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో బాల్య వివాహాలకు నిరోధించడానికి, ఈ బాల్య వివాహాలను ఆపడానికి కోసమని అదే ప్రభుత్వంతో కలిసి చాలా వరకు నెట్వర్క్గా పనిచేస్తూ ఉన్నారు. అందరూ కలిసి దాదాపు గత 2 సంవత్సరాలుగా దాదాపు 2 లక్షల మంది బాల్య వివాహాలను ఆపడం జరిగింది. ముఖ్యంగా ఈ బాల్య వివాహాలు అనేది చాలా వరకు తక్కువగా జరుగుతున్న రాష్ట్రాలు అని చెప్పాలంటే పంజాబ్, అరుణాచల్ ప్రదేశ్, ఇంకో ముఖ్యంగా చెప్పాలంటే మన దక్షిణాదిలో కేరళ, కర్ణాటక, తమిళనాడులో కూడా కొంచెం బాల్య వివాహాలు అనేది తక్కువ జరుగుతున్నాయి.
అంటే ఏంటండి అక్కడ ఉన్న అవేర్నెస్ ఏంటి?
ఏవైతే ఈ ఎక్కువ ఏంటండి
అక్కడ ఉన్న అవేర్నెస్ ఏంటి?
అంటే మేజర్గా ఏంటంటే అక్కడున్న ఇక్కడ దీనికి ఒక చిన్న స్ట్రాటజీ ఒకటి ఉంది, పికెట్ స్ట్రాటజీ అంటారు. అక్కడ ఏంటంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో ఒకవేళ జిల్లాల్లో చైల్డ్ మ్యారేజ్ తగ్గాలంటే ఫస్ట్ ప్రివెన్షన్. ప్రివెన్షన్ అంటే ఫస్ట్ దాన్ని తగ్గించడానికి కావాల్సిన అందరి అవేర్నెస్ మీటింగ్స్ కానివ్వండి, సెన్సేషన్ అనేది కమ్యూనిటీలో తీసుకురావడం జరగాలి. అదేవిధంగా ఇంక్లూజన్ అంటే అన్ని సంస్థలు ఏదైతే ఉందో వాటిని అన్ని కలుపుతూ పోవాలి. And coordination between the line departments. ముఖ్యంగా ఏంటంటే బాల్య వివాహాలు పిల్లలు అంటే only women and child welfare department, వాటికి ప్రొటెక్షన్గా ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ వస్తుంది. అలా కాకుండా పంచాయత్ రాజు, అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్స్ కూడా సమన్వయంగా పనిచేసి, అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామాల్లో ఉన్న మండల స్థాయిలో ఉన్న చైల్డ్ మ్యారేజ్ ప్రొబేషన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఐక్యంగా ఎక్కడైతే జరుగుతుంది, ఎక్కడైతే కొన్ని బాలికల సంఘాలు పెట్టేసుకొని అడల్ట్స్ అండ్ గర్ల్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ యొక్క సంఘాలుగా ఏర్పరిచి ఆ సంఘంలో ఏ బాలికకైనా వివాహం జరుగుతుందంటే జస్ట్ ఇంటిమేషన్ మనకు వస్తే ముందు ఫ్యామిలీ లెవెల్లో కౌన్సిలింగ్ చేయాలి. తర్వాత ఇక్కడ ఏంటంటే ఒకటి ఆపడానికి సాధ్యమైనంత ప్రయత్నం చేద్దాం, బట్ మనం చెప్పిన తర్వాత వినకపోతే మాత్రం తప్పకుండా లీగల్ యాక్షన్స్ అనేది ఉండాలి. బాల్య వివాహం మీద ఒక అపోహ ఏంటంటే బాల్య వివాహం చెల్లుతుందా చెల్లదా, 100% చెల్లుతుంది, కానీ దాన్ని తర్వాత రద్దు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ బాల్య వివాహాలు కొన్ని సందర్భాల్లో అసలు చెల్లవు. ఎప్పుడు అమ్మాయిని బలవంతంగా తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నప్పుడు కానివ్వండి, అమ్మాయిని ఏదైనా ట్రాఫికింగ్ చేసుకున్నప్పుడు తీసుకువెళ్ళినప్పుడు కానివ్వండి, అలాంటి సందర్భాల్లో బాల్య వివాహం చెల్లదు. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే ఇంజంక్షన్స్ ఆర్డర్స్ అని తీసుకోవచ్చు, ఏదైతే అమ్మాయి మా ఎంగేజ్మెంట్ అవుతుంది బాల్య వివాహం చేస్తున్నని చెప్పినా కూడా మనం వెళ్ళి కౌన్సిలింగ్ చేసినాక కూడా ఆడ బాల్య వివాహం జరగవచ్చు, ఆ కమ్యూనిటీ వాళ్ళు వినట్లేదు, ఆ పేరెంట్స్ వినట్లేదంటే మనం నియర్ బై కోర్టు ద్వారా ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొని తప్పకుండా మన ఇంజంక్షన్ ఆర్డర్ వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చిన తర్వాత అయినా కూడా పెళ్లి జరిగితే మాత్రం ఆ పెళ్లి రద్దు చేయబడుతుంది. అంటే బాల్య వివాహాలు కొన్ని సందర్భాలు చెల్లవు, ఒకవేళ జరిగిన తర్వాత కూడా రద్దు చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఈ రెండు చూసుకొని అదేవిధంగా ఒకవేళ బాల్య వివాహం జరిగితే 100% లీగల్ యాక్షన్ తీసుకుంటే తప్పకుండా వీటిని నిరోధించడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. సుమలత గారు, ఇప్పుడు బాల్య వివాహాలు తప్పు అనేది ఎంతో కాలంగా చెబుతున్న మాటే, బట్ ఎక్కడా ఆగట్లేదు. అయినా దానివల్ల అమ్మాయి ఆరోగ్యపరంగా కానీ మానసికంగా కానీ ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇందాక మీరు చెప్పారు ఎవరూ కూడా సంతోషంగా ఉండట్లేదు అని, మరి దీన్ని ఎవరు గుర్తించట్లేదా?
అంటే తల్లిదండ్రులు మాత్రం ఎంతసేపటికి ఎలా అనుకుంటున్నారు అని అంటే, పెళ్లి చేశాము అయిపోయింది, ఏదున్నా కష్టమున్నా నష్టమున్నా నీకేదున్నా గానీ అత్తగారింట్లోనే అన్న ఒక ఆ దీన్ని పిల్లల్లో కల్పిస్తున్నారు. ఇటు పిల్లలు పేరెంట్స్ కి చెప్పుకోలేక, అటు వాళ్ళు ఎవరితోని చెప్పుకొని వాళ్ళ బాధను తీర్చుకోవాలో అర్థం కాక ఎటు కాని పరిస్థితుల్లో సతమతమవుతున్నారు. గుర్తించట్లేదా అంటే గుర్తిస్తున్నారు, కానీ మళ్ళీ ఆడపిల్లని ఇంటికి తీసుకొస్తే మళ్ళీ మా మీద ఎక్కడ భారం పడిపోతుందో, అందుకని చూసి చూడనట్టు ఉంటే అయిపోతుంది కదా అన్న ధోరణిలో ఉండిపోతున్నారు. సో ఇది ఒకటి చాలా ఎక్కువ మనకి ఎక్కువగా కనిపిస్తుంది ఏంది అని అంటే, అక్కడ అమ్మాయి ఇబ్బంది పడుతుందన్న విషయము ఇటు పేరెంట్స్ కానీ గవర్నమెంట్ కానీ అందరికీ తెలుసు. కానీ దాన్ని గుర్తిస్తే దాని మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి అందరూ కామ్గా మాకేం సంబంధం లేదు అన్నట్టుగా కామ్గా ఉండిపోతున్నారు అంతే. సో దీని వలన వాళ్ళకి చాలా నష్టం కలుగుతుంది.
ఓకే వెంకటేశ్వర గారు, ఇప్పుడు బాల్య వివాహాల నియంత్రణకు చట్టాల అమలుకు కమిటీలు ఉన్నాయని మీరే చెప్పారు. ఇంకా చైల్డ్ మ్యారేజ్ అయినా కూడా కొనసాగుతున్నాయి అని చెప్తున్నారు, ఫెయిల్ అవుతుందని చెప్తున్నారు. అంటే అసలు కొత్త మార్గాన్ని అన్వేషించాలంటారు ఇంకా?
తప్పకుండా అండి. ఇక్కడ ఏంటంటే బాల్య వివాహ నిరోధక చట్టాలు ప్రభుత్వం చట్టాలు చేస్తున్నాయి, దాని అమలులో ఎక్కడైతుందో సరైన కోఆర్డినేషన్ లేక గ్యాప్స్ ఉన్నాయి. ముఖ్యంగా మనం లాస్ట్ 2022-23 నుంచి జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ అనే వాళ్ళు <clears throat> దాదాపు ఒక 250 స్వచ్ఛంద సంస్థలతో కలిపి దేశవ్యాప్తంగా ఒక 457 జిల్లాల్లో వీటి మీద సీరియస్గా కొన్ని కార్యక్రమాలు చైల్డ్ మ్యారేజ్ ప్రివెన్షన్ మీద చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఏంటంటే భువన్ రిభు అని జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ వాళ్ళు చిల్డ్రన్ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో when children have children అనే బుక్ను బుక్ రిలీజ్ చేయడం జరిగింది. అది దేశవ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించింది ఆ పుస్తకం ద్వారా. దాని ద్వారా ఏంటంటే వీళ్ళందరూ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు దీని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి జరుగుతున్న బాల్య వివాహాలకు సంబంధించి ఈ 250 స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి ఆల్రెడీ కోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా అది మన CC number 1234/2017లో కూడా అన్ని అలయన్స్ అంతా స్వచ్ఛంద సంస్థలు కలిసి ఇంత జరిగినా భారతదేశ స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా చైల్డ్ మ్యారేజ్ ఎక్కువ జరుగుతుందని చెప్పి సుప్రీంకోర్టు కూడా నివేదించడం జరిగింది. ఇక్కడ సుప్రీంకోర్టు కూడా అదేవిధంగా గవర్నమెంట్ కూడా దానికి సంబంధించి ప్రివెన్షన్ కూడా మేము కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది. మన 15th October 2024 ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అయిన సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా బాల్య వివాహాల నిరోధక చట్టం ఏదైతుందో అది పరిపూర్ణంగా అమలు జరిగే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని అదేవిధంగా కొన్ని గైడ్లైన్స్ చేయడం జరిగింది.
ఓకే
ముఖ్యంగా ప్రతి ఒక్క జిల్లాల్లో చైల్డ్ మ్యారేజ్ ప్రివెన్షన్ ఆఫీసర్ అని ఒక ఆఫీసర్ను పెట్టాలి. ఆ జిల్లాలో అతనికి వేరే పని లేదు, ఓన్లీ మ్యారేజ్ ప్రివెన్షన్, అదేవిధంగా ఏ విధంగా జరుగుతుంది, ఏ ఏరియాలో జరుగుతుంది వాటి మీద మానిటరింగ్ చేస్తూ వాటిని గవర్నమెంట్కి నివేదిక తెలియజేయాలని చెప్పడం జరిగింది.
రైట్.
అదేవిధంగా ఆ చట్టంలో ఏంటంటే ఇంకొక పెద్ద జడ్జిమెంట్ ఏంటంటే ఒక్కొక్క department women and child welfare ఏం చేయాలి, వాళ్ళ యొక్క బాలికా సంఘాలు, పిల్లల సంఘాలు, చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ గ్రామ స్థాయిలో విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ స్ట్రెంథెన్ చేయాలి.
ఓకే, అన్నిటితో పాటు మీరు చెప్పినట్టు అన్ని డిపార్ట్మెంట్లు కలిసి పనిచేయాలి మెయిన్గా. రైట్ సార్. సుమలత గారు, ఇప్పుడు
అదే వీటికి అన్నిటి
సుమలత గారు ఏం చేస్తే అసలు బాల్య వివాహాలు పూర్తి స్థాయిలో అరికట్టగలం? క్షేత్రస్థాయిలో అనేక కేసులు చూసుంటారు మీరు, ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొని కూడా ఉంటారు.
అవునండి.
బట్ ఆ అనుభవంతో చెప్పండి, అసలు ఏం చేయాలి?
ఒకటి మేడం, ఫస్ట్ అవగాహన పూర్తి స్థాయిలో అందరికీ అవగాహన, లైక్ పల్స్ పోలియోకి ఎలా అవగాహన కల్పించామో సేమ్ ఆడపిల్లకి ఎన్ని నష్టాలు జరుగుతాయి అనేది అవగాహన ప్రతి ఒక్కరిలో కల్పించాలి. ఇందాక సార్ అన్నట్లుగా అన్ని డిపార్ట్మెంట్స్, ఓన్లీ WCD మాత్రమే కాదు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్పేసి ప్రతి ఒక్కరు దీన్ని బాధ్యతగా తీసుకోవాలి.
మీరు సంక్షేమ పథకాల్లో అవేర్నెస్ తీసుకురావాలని మీరు చెప్తున్నారు.
ఇంకొకటి
సార్ ఏమో అవేర్నెస్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏజ్ని పెంచేసి ఆధార్ కార్డులో చూపించి పెళ్లి చేయాలని చెప్తున్నారు.
అవును చేయాలి.
సో ఇవన్నిటికీ ఓవరాల్గా సొల్యూషన్ ఏంటండి, బ్రీఫ్గా చెప్పండి.
ఒకటి ప్రివెన్షన్ మేడం. దేనికైనా ఫస్ట్ మనం, ఎందుకంటే on the spot child marriage ఇంకో గంటలో అవుతుంది అనంగా ఆపాలి అని అంటే అది ఎవరి తరమో అయ్యే పని కాదు. ఎందుకంటే పేరెంట్స్ థ్రెటన్ చేయడం ఇదంతా కూడా జరుగుతుంది. సో అందుకని పూర్తి స్థాయిలో ఒకటి అవగాహన కల్పించాలి. ఇఫ్ ఒకవేళ అక్కడ ముందుగా మనకి 2 రోజుల ముందు పోయినా 3 రోజుల ముందు పోయినా ఎమర్జెన్సీగా ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే అక్కడ నుంచి చైల్డ్ని రెస్క్యూ చేయాలి మేడం. చైల్డ్ ని ఆ పరిస్థితి నుంచి రెస్క్యూ చేయాలి. ఎందుకు అనంటే మనకి తెలుసు, ఈ రోజు తీసుకొచ్చారంటే ఇంకొకరు మన రాసుకొని వస్తాము, రేపు పోతారు, ఎల్లుండి పోతారు, మ్యారేజ్ చేసుకొని వస్తారు. ఆన్ the spot నుంచి చైల్డ్ ని రెస్క్యూ చేయడం ఒకటి, అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం ఒకటి, క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి.
Yeah
తర్వాత ఇంకొకటి స్పెషల్ గా సంక్షేమ పథకాలు ఇవి ఏది ఇప్పుడు మ్యారేజెస్ కి ఇవ్వడం కాదు మేడం, ఆడపిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కి మాత్రం compulsory దానికి సంక్షేమ పథకాలు పెడితే మాత్రమే ఆడపిల్లల్ని తల్లిదండ్రులు చదివించడానికి కూడా ముందుకు వస్తారు, వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తే.
yeah
సో ఇవి చేసినప్పుడు మాత్రమే మనకి ఇవి మనం చైల్డ్ మ్యారేజెస్ ని ఆపగలుగుతాము.
right రైట్. వెంకటేశ్వర్లు గారు, సుమలత గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.